ఈరోజు వీడియోలో టెట్ పరీక్షలకి సంబంధించి మార్కులు ఎలా ఉంటాయి, ఎవరెవరికి ఏ కేటగిరీస్ వైజ్గా ఎన్ని మార్కులు వస్తే మనము ఉత్తీర్ణులు అవుతాము అనేది, అలాగే టెట్ అంటే ఏంటి, సీటెట్ అంటే ఏంటి, ఏపీ తెలంగాణ టెట్స్కి సంబంధించి మార్కులు ఏ విధంగా మనం స్కోర్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ డీటెయిల్స్ అయితే ఇందులో చూద్దామండి. సో మనం గమనించినట్లయితే పరీక్ష నిర్వహించేటువంటి వ్యవస్థని బట్టి ఈ TeacherEligibilityTest అనేది ఉంటుంది. TeacherEligibilityTest అంటే టెట్ అన్నమాట. సో టెట్కి సంబంధించి అర్హత మార్కులు ఏ విధంగా ఉంటాయి అనేది అయితే ఇప్పుడు డీటెయిల్స్లోకి వెళ్ళి చూద్దాము. ఫస్ట్ మనం తెలంగాణ తీసుకుందాము. తెలంగాణ టెట్ అర్హత మార్కులు అనేవి ఏ విధంగా ఉంటాయి అంటే మొత్తం మార్కులు వచ్చేసరికి 150 మార్కులు ఉంటాయి. సో కేటగిరీ వైజ్గా చూసినట్లయితే జనరల్ కేటగిరీ, అలాగే బీసీ కేటగిరీ, అలాగే ఎస్సీ కేటగిరీ ఇట్లా ఉంటాయి. సో జనరల్ కేటగిరీకి సంబంధించి 150 మార్కులకి 90 మార్కులు వస్తే సరిపోతుంది. అలాగే బీసీ కేటగిరీకి సంబంధించి 150 మార్కులకి 75 మార్కులు వస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఎస్సీ కేటగిరీకి సంబంధించి 150 మార్కులకి 60 మార్కులు వస్తే సరిపోతుంది. ఈ తెలంగాణ టెట్కి సంబంధించినటువంటి అర్హత మార్కులు అండి ఇవి. ఇప్పుడు మనం సీటెట్కి సంబంధించినటువంటి అర్హత మార్కులు అయితే చూద్దాము. సీటెట్కి సంబంధించి అర్హత మార్కులు ఏ విధంగా ఉంటాయి అంటే దీనికి కూడా మొత్తం మార్కులు 150 మార్కులు అయితే ఉంటాయండి. కేటగిరీ వైజ్గా తీసుకున్నట్లయితే జనరల్ కేటగిరీకి సంబంధించి 150 మార్కులకి 90 మార్కులు అయితే రావాలి. అలాగే రిజర్వ్ కేటగిరీ అంటే ఏమేమి వస్తాయి అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, అలాగే వీళ్ళకి వచ్చేసరికి 55% అయితే ఉండాలి. లేక 82.5 అంటే 150కి 82.5 మార్కులు వచ్చినా కూడా సరిపోతుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే తెలంగాణ TeacherEligibilityTestకి సంబంధించి స్కోర్ ఏ విధంగా ఉంటుంది అంటే 20% వెయిటేజ్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి టెట్ మార్క్స్ ఏ విధంగా ఉంటాయి అని అయితే చూద్దాము. ఆంధ్రప్రదేశ్ టెట్ పరీక్ష అర్హత మార్కులు అంటే టెట్కి సంబంధించిన కట్ ఆఫ్ మార్క్స్ అన్నీ కూడా మనకి ఉత్తీర్ణత మార్కులు లేదా అర్హత మార్కులు అనేది అంటారండి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి టెట్కి కావాల్సినటువంటి అర్హత మార్కులు ఏంటి అంటే BC, OC, ST, pH, EXS వర్గాలకు సంబంధించి భిన్నంగా ఉంటాయి. ఇందాక తెలంగాణ టెట్ మార్క్స్కి ఎలాగైతే కేటగిరీస్ చెప్పానో అలాగే ఇక్కడ కూడా బీసీకి OC, SC, ST, pH, EXS వర్గాలకైతే భిన్నంగా మార్కులు అయితే ఉంటాయి. సో ఓసీ వచ్చేసరికి 60% మార్క్స్ రావాలి, బీసీ వచ్చేసరికి 50% రావాలి, ఎస్సీ, ఎస్టీ, పిహెచ్, ఈఎక్స్ఎస్ వాళ్ళకి వచ్చేసరికి 40% అయితే మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. సో ఏపీలో మార్క్స్ వైజ్గా చూసినట్లయితే ఓసీ వాళ్ళకి 150కి 90 మార్కులు, అలాగే బీసీ వాళ్ళకి 150కి 75 మార్కులు, ఎస్సీ, ఎస్టీ, పిహెచ్, ఈఎక్స్ఎస్ వాళ్ళకి 150కి 40 మార్కులుగా వచ్చి ఉండాలన్నమాట.
సో ఇప్పుడు మనం సీటెట్కి టెట్కి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటో చూద్దాము. సో సీటెట్ అంటే ఏంటి అంటే ఇది కేంద్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి ఎగ్జామ్ అనమాట. అది రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి దాన్ని ఏమో టెట్ అని అంటాము. సో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించేదానికి ఏపీకి సంబంధించి ఏపీలో ఉన్నటువంటి జిల్లాల వాళ్ళకి మాత్రమే వస్తాయి. అలాగే తెలంగాణకి సంబంధించి రాస్తే తెలంగాణకు సంబంధించి జిల్లాల వాళ్ళకే వస్తాయి. అదే కేంద్రం నిర్వహించింది అంటే ఎక్కడైనా సరే, ఏ ప్లేస్లో అయినా సరే మనము టీచర్గా ఎలిజిబిలిటీ టెస్ట్ అయితే రాయొచ్చు, మనం సెలెక్ట్ అవ్వచ్చు. సో నాకు తెలిసినంత వరకు మార్క్స్ వైజ్గా అయితే మొత్తం నేను క్లియర్గా చెప్పాను. ఇంకేమన్నా కావాలి అని అంటే కనుక, డౌట్స్ ఉంటే కనుక అడగండి. మళ్ళీ దీనికి సంబంధించి టెట్కి సంబంధించి సిలబస్కి సంబంధించి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కానీ ఇంపార్టెంట్ బిట్స్ కానీ అయితే వీడియోలో వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఆల్రెడీ లాస్ట్ టైం రాసిన డిఎస్సికి సంబంధించిన చాప్టర్స్ అన్నీ కూడా ఏపీ ఈ ఛానల్లో అయితే ఉన్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.